అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వైఎస్ భారతిరెడ్డి గారి గురించి ఆంధ్రపత్రిక ఒక కథనం రాయడం జరిగింది. సో 2 రోజుల క్రితం ఎవరైతే జగన్ సోదరుడు అనిల్ రెడ్డి గారి కంపెనీల మీద సిట్ అధికారులు సోదాలు చేయడం, అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్క్లు ఇవన్నీ తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఆ వెంటనే కొన్ని పత్రికల్లో అయితే జగన్మోహన్ రెడ్డి సతీమణి గారు కూడా లిక్కర్ స్కామ్ లో సంబంధం ఉందని చెప్పేసి ఒక కథనం ప్రచురించుకుంటూ రాయడం జరిగింది. దాని మీద భారతిరెడ్డి గారు కూడా ఆవిడ లీగల్ అడ్వైజర్లతో ఆ పత్రిక యాజమాన్యానికి నోటీసులు పంపించడం, మీరు ఏ పత్రికలు అయితే రాశారో ఆ పత్రికలోనే మాకు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి చేయడం జరిగింది. సో వీళ్ళు ఏం చేశారంటే తెలుగుగా వేరే పత్రికలో అనిల్ రెడ్డి గారి తల్లి గారే భారతిరెడ్డి గారు అని చెప్పేసి పేరు మార్చి చెప్పడం జరిగింది. అయితే సో అది మరొక ముందే ఈ రోజు ఆంధ్రపత్రికలో ఒక కథనం రాయడం జరిగింది. అదేంటంటే బరిలోకి భారతిరెడ్డి గారు అని చెప్పేసి ఆంధ్రపత్రిక యజమాని రాయడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఇక్కడ వైసీపీ కీలక నాయకులతో షర్మిలారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఫోన్లో, కొన్ని కొన్నిసార్లు నేరుగానే మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ఆ కథనంలో రాయడం జరిగింది. సో వాళ్ళ పార్టీ నాయకులు కాబట్టి ఆవిడ మాట్లాడడంలో ఏమాత్రం తప్పు లేదని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి అరెస్ట్ అయినప్పుడు కూడా భువనేశ్వరి మేడం గారు ఆవిడ జనంలోకి వచ్చి ఏ విధంగా తిరిగారో అన్ని జిల్లాలు కూడా తిరిగి మాట్లాడుతూ ఇవన్నీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు భారతీరెడ్డి గారు ప్రత్యక్షంగా ఎప్పుడు కూడా రాజకీయాల్లో పాల్గొన్నట్టుగా మనకి ఎప్పుడూ కనిపించలేదు. ఎప్పుడంటే ఆ పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా తిరిగే సమయంలో 2024 అంతకు ముందు కూడా భారతిరెడ్డి గారు ఆ పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయండి అని చెప్పేసి ఒక్కటి మాత్రమే ఆవిడ అడుగుతుంది. సో ఆవిడ చెప్పని దాన్ని చెయ్యని దాన్ని ఆవిడ ఎలా ఆలోచిస్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతా ఉన్నారు అందుకని ఆ పగ్గాలన్నీ కూడా భారతిరెడ్డి గారికి అప్పచెప్పే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారని చెప్పేసి వీళ్ళు ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారు మాట్లాడట్లేదు, మనం ఏం రాసినా అని చెప్పేసి వీళ్ళు పిచ్చి పిచ్చిగా రాతలు రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో నిజంగా ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉండగా ఆయన మరి ఉండగా ఈవిడ రాజకీయాల్లోకి ఎలా వస్తుందని చెప్పేసి ఆ మాత్రం బుద్ధి కూడా లేనటువంటి మన పత్రికా ఛానల్స్కి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతారు అని కూడా వీళ్ళు ఉదాహరిస్తూ ఉన్నారు. ఎందుకు అరెస్ట్ అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటి? సో ఈ రోజుకి కూడా లిక్కర్ స్కామ్ అని తీసుకొచ్చేసి సంవత్సరం నుంచి ఎవరైతే గట్టిగా వాయిస్ చేసి మాట్లాడుతూ ఉన్నారో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద, వైఫల్యాల మీద వాళ్ళని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఎవరికి సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా అంబటి రాంబాబు గారు, అలాగే బొత్స సత్యనారాయణ గారు, ఇలాంటి వాళ్ళు అందరినీ కూడా లిక్కర్ స్కామ్లో ఎలక్షన్ టైంలో డబ్బు వీళ్ళకు కూడా పంపించారని చెప్పేసి వాళ్ళ గొంతుకు నొక్కే కూడా ప్రయత్నాలు అనేక రకాలుగా ఈ లిక్కర్ స్కామ్ని అడ్డు పెట్టుకొని వీళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఎప్పుడు తాడేపల్లి తలుపుల్ని ఈ సిట్ అధికారులు తడతారని చెప్పేసి వీళ్ళు 4 రోజులకి 5 రోజులకి ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటారు. కానీ దీంట్లో ఈ రోజు వరకు కూడా ఇంతవరకు అవినీతి జరిగింది అని చెప్పేసి పూర్తి ఆధారాలు అయితే వీళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే ఒకసారి 11 కోట్లు దొరికినాయి అన్నారు. అక్కడి నుంచి రాజకేశ్వర రెడ్డి గారు ఈ 11 కోట్లు 2024 ముద్రించియా లేకపోతే ఎప్పుడు ముద్రించియా అని చెప్పేసి అవి కోర్టు వారికి సబ్మిట్ చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి సిట్ అధికారులు వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కడా కూడా ఆధారాలు లేని కేసుని తీసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతారని చెప్పేసి ఒక అసత్య ప్రచారాన్ని అయితే వీళ్ళు చేస్తూ, అలాగే భారతీ రెడ్డి గారిని కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే ఇలా రాస్తే ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగానే జైలుకు వెళ్ళిపోతారేమో అని ఒక అభద్రత భావత జనంలోకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో జనంలోకి ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళకి మాకు 11 సీట్లు వచ్చినా సరే ప్రజా సమస్యల మీద కానివ్వండి, ఏ జిల్లాలో ఏ అన్యాయం జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా ఉన్నారు, అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. సో అలాగే ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే గట్టిగా మాట్లాడుతూ ఉన్నారో అన్ని జిల్లాల్లో కూడా మెడికల్ కాలేజీకి ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పేసి ఆ కాలేజీల దగ్గరికి వెళ్ళి గట్టిగా వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో అలా ఏంటంటే డైవర్ట్ చేయాలి. ఎందుకంటే ఎవరైతే స్పీడ్ పెంచుతూ ఉన్నారో నాయకులు వాళ్ళందరినీ కూడా మనం కంట్రోల్ చేయాలంటే ఇలాంటి తప్పుడు వార్తలు రాసి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతే ఆ పార్టీ పరిస్థితి ఏంటి, షర్మిల ఈ భారతిరెడ్డి గారు వచ్చి ఆ పార్టీని లీడ్ చేస్తారా అసలు లేదా, అసలు ఆ పార్టీ కనుమరుగైపోద్దా, అసలు ఉంటుందా ఆ పార్టీ అని చెప్పేసి వీళ్ళు ఇష్టానుసారంగా ఏదో పత్రిక ఉంది కదా అని చెప్పేసి అలా రాస్తా ఉన్నారు. సో యాక్చువల్గా ఏంటంటే అలా రాసినప్పుడు ఖచ్చితంగా ఎవరైతే సీనియర్ మోస్ట్ నాయకులు కానివ్వండి, కొంతమంది నాయకులు కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాయిస్ రేజ్ చేయకుండా ఏదో పార్టీలో ఉన్నామా అంటే ఉన్నట్టుగా వాళ్ళ వ్యవహారాలు ఏ వాళ్ళు చూసుకుంటూ పార్టీలో అలా కంటిన్యూ అవుతారు. సో ఎప్పుడైతే మనం ఇలా చేయకుండా ఇవన్నీ కూడా మనం వదిలేస్తే ఖచ్చితంగా పార్టీ అనేది నాయకులు అనేది ఇంకా స్పీడ్ పెంచి ప్రభుత్వం మీద ఇంకా వ్యతిరేకత మొదలవుతుందని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి పత్రికల ద్వారాగా ఇలాంటి కథనాలు రాయిస్తున్నారని చెప్పేసి మన అభిప్రాయంగా మనకి అర్థమవుతుంది. సో అందరికీ నమస్తే అండి.